Hey guys, welcome back to my YouTube channel. Yes, మళ్ళీ మేము తిరుపతి వ్లాగ్స్కి వచ్చామన్నమాట. తిరుపతి వ్లాగ్స్లో ఇది ఫోర్టీన్త్ డే అనమాట. ఫోర్టీన్త్ డే మేము ఆ, తిరుపతి నుండి అప్పలాయగుంట, కంచి ఇవన్నీ చూసుకుంటూ అరుణాచలం అయితే వ్యాన్లో ఎక వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ అయితే ఇప్పుడు మా తిరుపతిలో ఉన్న రూమ్ దగ్గర ఫైవ్ ఓ క్లాక్కి morning, fourteenth morning five ఓ క్లాక్కి మేము వ్యాన్ అయితే ఎక్కాము. We are ready for travelling to all temples in Tirupati. And చాలా హ్యాపీగా ఉన్నానమాట, because అన్నీ టెంపుల్స్ చూస్తాము అని చెప్పేసి. ప్రతి ఇయర్ చూస్తాము, బట్ ఈసారి మంచిగా వ్యాన్ కదా, ఓన్లీ are ఫ్యామిలీతో మంచిగా ఎంజాయ్ చేసుకుంటూ వెళ్ళామన్నమాట. పాటలు పాడుకుంటూ ఫొటోస్ దిక్కుంటూ వెళ్ళాము. అండ్ ఇప్పుడు ఇవన్నీ చూసుకుంటూ మేము అరుణాచలం వెళ్తామన్నమాట. మధ్యలో ఉన్నవన్నీ కవర్ చేసాము. అప్పలాయగుంట, కంచి, కాణిపాకం, శ్రీకాళహస్తి, అమ్మవారి టెంపుల్ అన్నీ అట్లా టెంపుల్స్ అన్నీ చూసుకుంటూ నైట్కి మేము అరుణాచలం అయితే రీచ్ అయ్యాము. బట్ ఇదంతా వ్యాన్లో అనమాట. తిరిగే టైంలో మేము మంచిగా ఎంజాయ్ చేస్తూ పాటలు పెట్టుకొని బాగా ఎంజాయ్ చేసామన్నమాట. డ్యాన్స్ కూడా చేసామన్నమాట మేము వ్యాన్లో. ఇంకోటి ఇట్లా ఫస్ట్ టైం అనమాట ఫ్యామిలీ అంతా వ్యాన్లో వెళ్ళడం. అండ్ బాగా అనిపించింది. అందరం కలిసి ఒకటే వ్యాన్, ఓన్లీ our ఫ్యామిలీతో ఓన్లీ వ్యాన్ బాగా అనిపించింది. అండ్ అందరు అందరూ పాటలు పాడారు, ఎవ్వరం ఫోన్ తీయలేదన్నమాట. వ్యాన్ డ్రైవరే పాటలు పెట్టారు, ఆయన కూడా బాగా ఎంజాయ్ చేశారు. అండ్ ఇప్పుడైతే మేము అప్పలాయగుంటకు వెళ్తున్నాం అనమాట. ఒక్కొక్క టెంపుల్ చూసుకుంటూ అట్లా వెళ్తున్నాం అనమాట. ఆల్మోస్ట్ ఒక సిక్స్ సెవెన్ టెంపుల్స్ చూసాము, ఇంకా ఇంకా ఎక్కువే చూసుంటాము. చూసాము, చూసి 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 ఇంకా డైరెక్ట్ అరుణాచలం కొట్టేసామన్నమాట. అండ్ మనం నెక్స్ట్ వెళ్తుంది అయితే ఇదైతే అప్పలాయగుంట. అండ్ లోపలికైతే ఎలా ఉండదు కాబట్టి ఫోన్ జస్ట్ బయట బయట సరౌండింగ్స్ చూపించాము. అండ్ అప్పటికి ఇంకెవరేం టిఫిన్ చేయలేదు, చేసేద్దాం అనుకున్నాం కానీ దేవుణ్ణి చూసాక తిన్నామని చెప్పేసి ఇంకా ఏమీ తినలేదన్నమాట. ఇంకా దేవుణ్ణి చూసి వెళ్ళే దారిలో తిని వెళ్దామని చెప్పి అందరం లోపలికి వచ్చాము. అండ్ అప్పలాయగుంట తర్వాత చాలా టెంపుల్స్ చూసాం కానీ అవన్నీ క్యాప్చర్ చేయలేకపోయాం, ఫోన్స్ not allowed అన్నారని. And direct Arunachalam fifteenth fourteenth night Arunachalam మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసిన వీడియో నెక్స్ట్ వీడియో వస్తుంది. ఫిఫ్టీన్త్ ఫోర్టీన్త్ నైట్ది వస్తుంది అనమాట. Please wait for videos. Thanks for watching. Subscribe guys. Bye.